హస్తిన ఎన్నికల సరళిని గమనిస్తూ ఉంటే ఢిల్లీ మత ఘర్షణల నిందితుడు తాహిర్ హుస్సేన్ గెలుపు ఖాయమని అనిపిస్తోంది. తాజాగా తాహిర్ హుస్సేన్ ఎన్నికల సభను చూస్తే ఈ విషయం స్పష్టమవుతుంది. ఆయన అల్లర్ల కేసులో అభియోగాలపై జైల్లో ఉండి పెరోల్పై బయటకు వచ్చినా కూడా ఎన్నికల ప్రచారానికి బాగానే జనం వచ్చారు. తాహిర్ హుస్సేన్ గెలుపు కోసం చాలా మంది ప్రచారం చేస్తున్నారు. జైల్లో ఉన్న నిందితుడి వెనుక ఇంతమంది ప్రజలు ర్యాలీ అవుతున్నారంటే మన దేశ ప్రజాస్వామ్యం ఎంత ప్రమాదంలో ఉందో ఇట్టే అర్థమవుతుంది. ప్రస్తుతం ఢిల్లీలో ఎన్నికల హీట్ నెలకొంది. ఐదవ తేదీన పోలింగ్ జరగనుంది. ఈ నేపథ్యంలో అన్ని పార్టీలు గెలుపు కోసం పనిచేస్తున్నారు. ఆప్ బీజేపీల మధ్య తీవ్ర పోరు నెలకొంది. ఈసారి నువ్వా నేనా అనే విధంగా ఫైట్ ఉంది. ఈ రెండు ప్రధాన పార్టీలతో పాటు కాంగ్రెస్, ఎంఐఎం కూడా బరిలో ఉన్నాయి. ఈ రెండు పార్టీల పోటీ నామమాత్రమే అయినా ఓట్లను చీల్చగలిగి ప్రభావం చూపగలరు. అభ్యర్థులు బలమైన వారు ఉంటే కొన్ని సీట్లు గెలుచుకున్నా ఆశ్చర్యపోనక్కర్లేదు. అందుకే ఎంఐఎం పార్టీ అధినేత అసదుద్దీన్ ఓవైసీ గెలుపు గుర్రాలను ఎంపిక చేశారు. పార్టీ పోటీ చేసేది పది సీట్లలోనైనా అభ్యర్థుల ఎంపిక ఆచితూచి చేసినట్లు తెలుస్తోంది. అందులో భాగంగానే ముస్తఫాబాద్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి తాహిర్ హుస్సేన్ ను మజ్లీస్ పార్టీ బరిలోకి నిలిపింది. తాహిర్ కు గతంలో కార్పొరేటర్ గా పనిచేసిన అనుభవం ఉంది. అయితే కేవలం కార్పొరేటర్ మాత్రమే కాదు, తాహిర్ ను ఎంపిక చేయడానికి ఉన్న అతిపెద్ద ప్లస్ పాయింట్ రెండు వేల ఇరవై ఢిల్లీ అల్లర్లు. నిజంగానే మజ్లీస్ పార్టీ ఆయనలో ఉన్న ఈ గొప్ప క్వాలిటీని చూసుకునే ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎంపిక చేసినట్లు తెలుస్తోంది. మజ్లీస్ పార్టీకి అసలు సిసలైన అభ్యర్థిని ఎంపిక చేయడానికి ఇదే ప్రామాణికంగా కనిపించినట్లు ఉంది. నిజానికి ఈ అసెంబ్లీ నియోజకవర్గంలో చదువుకున్న ముస్లిం రాజకీయంగా ప్రభావం చూపేవారు చాలా మంది ఉంటారు. వీరందరినీ కాదని తాహిర్ హుస్సేన్ ఎంపిక చేసినప్పుడే ఆ పార్టీకి ఏ అంశాలు ప్రామాణికంగా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతం భారత ఎన్నికల్లో ఈ నూతన ధోరణి చాలా ప్రమాదకరంగా కనిపిస్తోంది. గత లోక్సభ ఎన్నికల్లో ఇంజనీర్ రషీద్ అయితే జైల్లో నుంచే పోటీ చేసి గెలుపొందారు. కాశ్మీర్కు చెందిన ఇంజనీర్ రషీద్ ఉగ్రవాద ఫండింగ్ వంటి తీవ్రమైన అభియోగాలున్నాయి. యూఏపీఏ అభియోగాలపై ఇప్పుడు జైల్లో ఉన్నాడు. సరిగ్గా ఎన్నికల ముందు బారాముల్లా నియోజకవర్గానికి నామినేషన్ వేసి పెరోల్పై బయటకు వచ్చి ప్రచారం చేశారు. సరిగ్గా నెల రోజుల ప్రచారం చేయకపోయినా దాదాపు రెండు లక్షల మెజారిటీతో గెలుపొందాడు. అది కూడా సాదాసీదా నాయకుడిపై కాదు, ఇప్పటి జమ్మూ కాశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా పైనే ఇంతటి భారీ మెజార్టీతో విజయం సాధించాడు. ఒక ఉగ్రవాద ఫండింగ్ కేసుల్లో జైల్లో ఉన్న వ్యక్తి ఇంతటి భారీ మెజార్టీతో గెలుపొందడం చూస్తుంటే మన ప్రజాస్వామ్యానికి ఎంత ప్రమాదం పొంచి ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక అమృత్పాల్ సింగ్ విషయానికి వస్తే ఇతనిపై తీవ్రమైన నేరాభియోగాలున్నాయి. పంజాబ్లోని అజ్నాలా పోలీస్ స్టేషన్ పై దాడి కేసుతో పాటు అక్రమ ఆయుధాలు, డ్రగ్స్ సరఫరా, యువతకు సాయుధ శిక్షణ వంటి కేసులపై విచారణను ఎదుర్కొంటున్నారు. అస్సాంలోని ది బ్రుగాడ్ జైల్లో ఉన్న అమృత్పాల్ సింగ్ ఇండిపెండెంట్ గానే పోటీ చేశాడు. ఖదూర్ సాహిబ్ నియోజకవర్గం నుంచి పోటీ చేసిన అమృత్పాల్ అసలు ప్రచారం చేయకుండానే గెలుపొందాడు. అది కూడా సాదాసీదా విజయం కాదు, ఏకంగా రెండు లక్షల మెజార్టీతో గెలుపొందాడంటే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. మన దేశంలో ఎవరైనా ఎంపీగా గెలుపొందాలంటే ఎంతో శ్రమించాల్సి ఉంటుంది. అనునిత్యం ప్రజల మధ్య ఉండాలి, వారి కష్టాలను తీర్చగలగాలి, ప్రజా సమస్యలపై పోరాటాలు చేయాలి. అంత చేసినా గెలుపొందుతామనే స్పష్టత చెప్పలేని పరిస్థితి. అమృత్పాల్, ఇంజనీర్ రషీదులు ఇవన్నీ చేయకపోయినా గెలుపొందగలిగారంటే కారణం ఒకటే, వీరు పెంచి పోషించిన మత ఛాందసవాదమే వీరిని గెలిపించింది. ఇంజనీర్ రషీద్ ఉగ్రవాదాన్ని పెంచి పోషించడానికి ప్రయత్నాలు చేశాడు. ఉగ్రవాదులకు ఫండింగ్ కోసం సహాయపడ్డాడు. తద్వారా కాశ్మీర్ను స్వతంత్ర దేశంగా చేయాలన్న లక్ష్యంతో పనిచేశాడు. ఈ భావజాలాన్ని పెంచి పోషించడంతోనే అభివృద్ధి అనే అంశాలను ప్రామాణికం చేసుకోకుండా అతని భావజాలాన్ని గెలిపించారు ప్రజలు. ఇక అమృత్పాల్ విషయంలో అదే జరిగింది. ఖలిస్తానీ వేర్పాటువాదాన్ని చూసుకుని అతను జైల్లో ఉన్నా కూడా గెలుపొందాడు. అయితే ఇక్కడ తప్పు ప్రజలది కాదు, వారిని ప్రజాస్వామ్యంలో పోటీ చేసే విధంగా ప్రోత్సహించిన ప్రభుత్వాలది. ఇక తాహిర్ హుస్సేన్ విషయానికి వస్తే ఇతని పైన తీవ్రమైన అభియోగాలున్నాయి. ఇంటెలిజెన్స్ ఆఫీసర్ అంకిత్ శర్మ హత్య, ఢిల్లీ అల్లర్లో కీలక పాత్ర పోషించడం, దాడి చేయడానికి పెట్రోల్ బాంబులు, యాసిడ్ వంటివి సమకూర్చడం లాంటి తీవ్రమైన నేరాలు తాహిర్ హుస్సేన్ పై ఉన్నాయి. అంతేకాదు, హిందువులకు సరైన సమాధానం చెప్పాలనే ఉద్దేశంతోనే ఈ అల్లర్లను తాహిర్ హుస్సేన్ ప్రేరేపించాడని దర్యాప్తు సంస్థలు చెబుతున్నాయి. ఇంతటి క్రూరుడిని ఎంఐఎం తమ అభ్యర్థిగా ఎంపిక చేసింది. ఇటువంటి అభియోగాలు ఉన్నవారు ఎన్నికలలో గెలుపొందిన సందర్భాలున్నాయి కాబట్టి తాహిర్ హుస్సేన్ కూడా ఎన్నికల్లో నిలబెట్టింది ఆ పార్టీ. అయితే ఇటువంటి వారు ఎన్నికల్లో గెలుపొందడం ఆందోళన గురిచేస్తోంది. ఇది ఇలాగే కొనసాగితే తీవ్రమైన నేరాభియోగాలున్న వారంతా ఎన్నికల్లో పాల్గొనే అవకాశం ఉంది. దీనివల్ల ప్రజాస్వామ్యానికి ముప్పు ఏర్పడుతుంది. ఈ ధోరణి ఇలాగే కొనసాగితే చట్టసభలన్నీ నేరస్తులతో నిండిపోతాయి. అప్పుడు దేశాన్ని నడిపే చట్టసభలు నిందితులకు అడ్డాగా మారిపోతాయి. అందుకే వీటిపై ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఇటువంటి వారిని ఎన్నికల్లో పోటీ చేయకుండా చట్టాలు తీసుకురావాలి. అప్పుడే మన ప్రజాస్వామ్యంపై ప్రజలకున్న నమ్మకం బలపడుతుంది.
మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరినండి ఛానల్ సబ్స్క్రైబ్ చేశారా లేదా ఒకసారి చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. అలాగే వీడియోస్ నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. కంటెంట్ బాగుంది, సహాయం చేయాలి అనుకుంటేనే ఆర్ వాయిస్కి సపోర్ట్గా నిలవండి. సపోర్ట్ చేయాలి అనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా సమస్యలు తెలియజేయండి. జై హింద్, జై భారత్.